మరో మహాభారతం అన్న.
సూపర్ డూపర్ హిట్
అన్న. ఫస్ట్ హాఫ్ యావరేజ్గా ఉంది, స్లోగా ఉంది అనుకుంటాం కానీ బట్ సెకండ్ హాఫ్ మాత్రం చింపాడు భయ్యా, సూపర్.
నా సెకండ్ పార్ట్ మొత్తం డీటెయిలింగ్ ఇచ్చాడు అన్న.
సినిమా సూపర్
బాగుంది భయ్, చాలా బాగుంది భయ్. అసలు మాస్ ర్యాంప్ అసలు మామూలు కాదు, అసలు చాలా బాగుంది. నాగార్జున మాస్ ర్యాంపేజ్ అసలు
వెరీ టాప్.
చాలా బాగుంది, చాలా బాగుంది. నా మళ్ళీ మళ్ళీ చూడాల్సిన సినిమా అన్న ఇదైతే.
మా నాగార్జున ఆ విజువల్స్ కానీ అవన్నీ మైండ్ బ్లోయింగ్ అన్న. అసలు Kamal Haasan నెక్స్ట్ లెవెల్ అది. క్లైమాక్స్ లాస్ట్ 30 minutes అయితే పీక్స్లో ఉంది. ఒక 4.
చాలా నిజంగా చాలా బాగుంది. సో Kamal Haasan గారి యాక్టింగ్ బాగుంది అండ్ సినిమా ట్విస్టులు చాలా బాగున్నాయి. హిట్ అండ్ రైట్ అన్న, సూపర్ హిట్ అది.
లాస్ట్ 10 minutes మాత్రం ఎవరు మిస్ అవ్వకూడదు, మరీ మరీ చూడాలిగా కోరుతున్నాను. బుర్రపాడు
అంటే గురు సినిమా చంపేశాడంతే. నాగా డైరెక్టర్, ప్రభాస్, Kamal Haasan, Ajay Devarakonda, heroine Amitabh Bachchan.
కొట్టం నా కొట్టం కొట్టం, నెక్స్ట్ లెవెల్ ఉంది movie. Goose bumps, goose bumps. Climax అయితే ఇంక చెప్పవసరం లేదు. రండి అందరు కన్ఫామ్గా రండి చూడండి.
అరిసి అరిసి గొంతులు పోయే.
క్లైమాక్స్ బ్రో ర్యాంప్ అసలు 1,00,000 రూపాయలు తక్కువైనా పర్లేదు. ఓవరాల్ సినిమా అయితే చాలా బాగుంది బ్రో, ఎక్సలెంట్. ప్రతి ఒక్కళ్ళు పక్క ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ, ఎక్సలెంట్. క్లైమాక్స్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంది bro. Graphics, VFX, everything super. మామూలు సూపర్.
లాస్ట్ 10 minutes అయితే అరుస్తానే ఉండడమే అసలు. ఫ్యాన్స్కి అయితే మామూలు మూవీ కాదు, పిచ్చి పిచ్చి ఎక్కించాడు నాగార్జున దోల.
క్లైమాక్స్ అయితే పీక్స్ అన్న, ఉద్ద ర్యాంప్ పగలదు. ఈసారి మాత్రం ఎవ్వరు చెప్పినా ఏది చేసినా తగ్గేది లేదు. ఫస్ట్ హాఫ్ అంతా ఏదో అనుకున్నాం, ఫస్ట్ హాఫ్ అంతా ఏదో అనుకున్నాం, సెకండ్ హాఫ్ నించున్నాడు కూర్చోాడు తెలుసా.
హాలీవుడ్ కూడా సరిపోదు, ఓన్లీ వన్ స్టేట్మెంట్. హాలీవుడ్ కూడా సరిపోదు, only one statement. Box office
ఇప్పుడు రోజు ఏమన్నా అందరు నేను ఇప్పుడు కష్టం అది. లాస్ట్ సెకండ్ పార్ట్ ఉంది, పార్ట్ ఉంటుంది, ఇంకా దోవలాగా ఉంటుంది. విజువల్స్ ఇంకా దోవాల, ఇంకా దోవాల చెప్పక్కర్లేదు. హాలీవుడ్ కూడా పనికిరాదు.
హాలీవుడ్ హాలీవుడ్ రేంజ్ కన్నా ఎక్కువైంది.
సూపర్ అన్న.
అన్న చిన్నవి అయితే చించి పారేశారు అన్న. సెకండ్ హాఫ్ మరి మామూలుగా లేదు, చాలా బాగుందన్న. అన్న Kamal Haasan గారైనా ప్రభాస్ గారైనా మెయిన్ అందరికీ చెప్పుకోవాల్సింది ఏంటంటే నాగార్జున గారు అసలు టాలీవుడ్ సినిమా మనకు చూపించలేదు, మొత్తం హాలీవుడ్ సినిమా చూపించారు.
సినిమా బాగుందన్న. సినిమా అన్న, సినిమా అన్న అంతే.
బుర్ర తెంగిస్తుంది.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
మేడం సినిమా ఎలా ఉంది?
సూపర్ అండి.
ప్రభాస్ గారి యాక్టింగ్,
సూపర్ అండి. కమల్ హాసన్ సూపర్.
మేడం సినిమా
బాగుంది.
సూపర్ బాగుంది.
మేడం సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎన్ని రోజులైనా చూడొచ్చు. మెయిన్ మా ప్రభాస్ ఇంకా అందంగా ఉన్నాడు. Thank you.
Ramp ఉంది.
Cinema super bro. 2898 తీసుకుని వెళ్ళిపోతాడు, మళ్ళీ 6000 సంవత్సరాల కిందకి వెళ్ళిపోతాం. సినిమా లాస్ట్ 10 minutes బుర్ర పాడు, బట్టలు చింపేసుకుంటా అలా ఉంటుంది.
క్లైమాక్స్ అయితే హైలైట్ చేశారు, చాలా బాగుంది క్లైమాక్స్ అయితే. హోరర్ అంటే ఒక 4-5 ఉంటాయి కాబట్టి క్లైమాక్స్ అయితే హైలైట్ అన్న సినిమా అయితే. ఎక్స్పెక్ట్ చేయలేరు ప్రభాస్ అయితే, అంతలా ఉంటుంది. ఇట్టు కొట్టాడు మా రెండోసారి ఇట్టు కొట్టాడు.
సినిమా సెకండ్ హాఫ్లో 20 minutes ఉంటుంది సినిమా. ప్రభాస్ అన్న చాలా హైలైట్ చేశారు, అందరినీ చూపించారు. 26 సెలబ్రిటీస్ ఉన్నారు, అందరినీ చూపించారు. డయాడ్ ఫ్యాన్స్కే సూపర్ అన్న సినిమా బాగుంది. డయాడ్ ఫ్యాన్ని, ప్రభాస్ డయాడ్ ఫ్యాన్ని అంతే.
ఫస్ట్ హాఫ్ మొత్తం సూపర్. 3 hours అందరు యాక్టింగ్, కమల్ హాసన్ గారు, అమితాబ్ బచ్చన్ గారు, ప్రభాస్ గారు, they did a very well performance. Peaks అసలు, వర్త్ అసలు, వర్త్ అంటే వర్త్. మొత్తం రికార్డ్స్ అన్ని బ్రేక్ అవుతాయండి.
గొంతు పోయిందన్న అసలు. ఒక్కొక్క క్యారెక్టర్ మామూలు లేదు, ఇంకా ప్రతి సీన్ క్లైమాక్స్ లో ఉంది, ఇంకా బుర్ర పాడు మామూలు లేదు. క్లైమాక్స్ అయితే హైలైట్ అసలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్కొక్క క్యారెక్టర్ సూపర్. అశ్వత్థ హైలైట్. ఇంక కొట్టేసాం లేదు, ఇంకా బాక్స్ ఆఫీస్ ఏ రికార్డు మిగలదు, ఇంక అయిపోయింది. హాలీవుడ్ రేంజ్ ఇంక మామూలు కాదు, మైండ్ బ్లోయింగ్ ఇంక విజువల్.
బాగుందన్న, సూపర్ బాగుంది.
బాగుందన్న,
బాగుందన్న. సెకండ్ హాఫ్ చూడాలా, ఫస్ట్ హాఫ్ కొంచెం అర్థం కాలే మనకి.
బాగుందన్న, సూపర్ అన్న. ప్రభాస్ అన్న బాగా చూపించారు అందులో, అంతే బాగుంది. దశావతారం ఎవరు కమల్ హాసన్ కూడా బాగానే ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఇంకా మన విలన్గా ఎవరు అమితాబ్ బచ్చన్ అయితే ఇంకా సూపర్గా చూపించారు. ఫైట్ అయితే మాత్రం సూపర్, ఎక్కడ చూడాలి.
బాగుందన్న, చాలా బాగుంది.
ల్యాగ్ కొంచెం ల్యాగ్లో
సూపర్ సార్, చాలా బాగుంది.
సూపర్ హిట్ అన్న.
సూపర్ భయ్యా, highlight movie.
Cinema second half super భయ్యా.
విజువల్ ఎఫెక్ట్స్ కానీ ప్రభాస్ గారి యాక్టింగ్
అన్నీ బాగున్నాయి. Overall super hit cinema.
Climax గురించి ఎక్కువ అందరూ చెప్తున్నారు.
అదే క్లైమాక్స్ కొంచెం విజువల్స్ అవి ఉన్నాయి, సెకండ్ పార్ట్ కూడా ఉన్నది.
సూపర్ హిట్. ప్రభాస్ అన్న ఇప్పుడు చూడు ఎలా ఉంటుందా, మామూలుగా ఉండదు.